Nellore Indian Red Cross Society కార్యాలయం వద్ద రెడ్ క్రాస్ వ్యవస్థాపకులు జీన్ హెన్రి డ్యూనాంట్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా collector, president Indian Red Cross Society Himanshu Shukla విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన Red Cross chairman Vakati Vijay Kumar Reddy, society సభ్యులు తదితరులతో కలిసి విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విగ్రహదాత coordinator Red Cross cancer hospital Kaliki శ్రీహరిరెడ్డిని collector ప్రత్యేకంగా ప్రశంసించారు. అనంతరం రెడ్ క్రాస్ రక్తనిధి కేంద్రంలో జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని కలెక్టర్ సందర్శించి అత్యధిక సార్లు రక్తదానం చేయించిన మోటివేటర్స్ 135 మందికి జ్ఞాపికలు, ప్రశంసా పత్రాలను అందజేశారు. కలెక్టర్ మాట్లాడుతూ నెల్లూరు రెడ్ క్రాస్ నిర్వహిస్తున్న క్యాన్సర్ హాస్పిటల్, తలసేమియా, రక్తనిధి మరియు వివిధ రకాల ప్రాజెక్టుల ద్వారా చేస్తున్న సేవలను గురించి తెలుసుకుని రెడ్ క్రాస్ చైర్మన్ను అభినందించారు. చైర్మన్ వాకాటి విజయకుమార్రెడ్డి మాట్లాడుతూ రక్తనిధికి రాష్ట్ర స్థాయిలో ఒక విశిష్ట స్థానం ఉందన్నారు. బయ్యా ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలోనే Nellore Red Cross blood bank గుర్తింపు రావడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో vice chairman Chamarthi Janardhan Raju, society సభ్యులు, మాజీ chairman doctor AV Subrahmanyam, MD Zubair, మాజీ convener cancer hospital, Red Cross secretary Mastanaiah, జీవితకాల సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత honourable Shri Vemireddy Prabhakar Reddy birthday celebrations Nellore. Mahayaga helping society, Shri Vemireddy Prabhakar Reddy గారి birthday celebrations. Next Mahayaga helping society. Next Alpha engineering private limited, Shri NGB Felicity mall Nellore.
ఈనాటి ప్రోగ్రాంలో వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముందుగా ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. తర్వాత క్యాన్సర్ హాస్పిటల్ కానీ, థాలసీమియా సెంటర్ కానీ, ఈ ఫిజియోథెరపీ సెంటర్ కానీ, మరియు ఈ బ్లడ్ టెస్ట్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అక్కడే కూడా పర్యటన చేయడం జరిగింది. ఒకసారి విజిట్ చేసిన తర్వాత అంటే ఫస్ట్ ఒక పాజిటివ్ వైబ్ అనిపించింది. ఎందుకంటే మామూలుగా ఎక్కడైనా ఫ్రీ సర్వీస్ ఉంటే క్వాలిటీ తక్కువ ఉంటుంది జనరల్గా. కానీ ఇప్పుడే నేను థెలసీమియా సెంటర్ దగ్గర వెళ్ళినప్పుడు almost at par any private hospital ఆయా స్టాండర్డ్ మెయింటైన్ చేస్తున్నారు. సో ఆ మేడం గారు ఇక్కడ లేరు, but I would like to really appreciate. అంటే first impression is very good. ఆ మేడం కూడా చెప్పడం అంటే ఐదుగురుతో స్టార్ట్ చేశారు, ఇప్పుడు 150 పిల్లలు అక్కడే ఉన్నారు. అది కూడా చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఇక్కడ రెగ్యులర్గా పేషెంట్స్ని ట్రీట్ చేస్తున్నారు. Really hats off to her. Then ఆ తర్వాత ఫిజియోథెరపీ సెంటర్ కూడా వెళ్ళడం జరిగింది. కొంతమంది పిల్లలు 10 సంవత్సరం నుంచి రెగ్యులర్గా వస్తున్నారు. ఒక రోజు రెండు రోజు మంచి పని చేయడం, సొసైటీ కోసం పని చేయడం చాలా ఈజీ, అందరూ వచ్చేస్తారు. కానీ కంటిన్యూస్గా 10 years, 20 years, 30 years వరకు పని చేయడం అంటే రియలీ ఈ సంస్థలో మీరందరూ చాలా కష్టపడి పని చేస్తున్నారు. I really appreciate the effort of everyone. So గౌరవనీయులు విజయ్ కుమార్ రెడ్డి గారికి, జనార్దన్ రాజు గారికి, సురేష్ కుమార్ జైన్ గారికి, రవి ప్రకాష్ గారికి, ప్రసాద్ భయ్య గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, రంగరావు యలమూరి గారికి, శ్రీహరి రెడ్డి గారికి, సురేష్ యదవల్లి గారికి, తర్వాత సభకు వచ్చిన అందరికీ నా నమస్కారం. ఇప్పుడు ఆల్రెడీ ఇది చాలా చరిత్ర ఉంది ఈ ఇన్స్టిట్యూట్కి. నేను వేరే జిల్లాలో పనిచేసినప్పుడు కూడా ఈ సెంటర్ గురించి విన్నాను. బాగా చేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేయాలి. యాజ్ అ కలెక్టర్గా నేను ఎంతవరకు మీకు సహాయం చేయగలుగుతాను అంతవరకు చేస్తాను. చాలామంది కంపెనీ వాళ్ళు కూడా యాక్చువల్గా వేరే వేరే పని కోసం నా దగ్గర వస్తున్నారు, ఇక్కడే ఈరోజు నాకు కనపడుతున్నారు. సో వాళ్ళని కూడా మీ వైపు డైవర్ట్ చేస్తాము. సో వాళ్ళ చేతిలో కూడా ఏమేమి ఉంటుంది ఖచ్చితంగా వాళ్ళు సొంత కూడా వస్తారు, కొంత కలెక్టర్ యాజ్ అ సీట్కి ఆ పవర్ ఉంటుంది, అది కూడా వాళ్ళని కొంచెం సిఎస్ఆర్ టైప్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే సమాజంలో ఎవరు ఒక పై స్థానంలో ఉన్నారో వాళ్ళకి ఒక సామాజిక బాధ్యత కూడా ఉంటుంది. ఆ సామాజిక బాధ్యత మనం నిర్వహించాలి. కొంతమంది డబ్బుతో సహాయం చేసుకోవచ్చు, కొంతమంది వాళ్ళ దగ్గర ఉన్న ప్రొఫెషనల్ స్కిల్స్తో సహాయం చేసుకోవచ్చు, కొంతమంది సమయంతో సహాయం చేసుకోవచ్చు. కానీ అన్నీ అవసరం ఉంటాయి. సో ఈరోజు మీరు ఆల్మోస్ట్ 135 మంది బ్లడ్ డొనేషన్ కోసం వచ్చారు. సో నేను ఎక్కువ మాట్లాడను, మీ అందరికీ సర్టిఫికేట్ ఇస్తాను. ఒక పద్ధతి ప్రకారం అది చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వేసవి కాలం వచ్చినప్పుడు బ్లడ్ చాలా అవసరం ఉంటాయి, మేము చాలా దూరం నుంచి తిప్పడం జరుగుతుంది, తీసుకోవడం జరుగుతుంది. So it is a good initiative, we must really appreciate. ఎప్పుడైనా అవసరం ఉంటే, ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా మీరు ఇలాగే బ్లడ్ డొనేట్ చేస్తూనే ఉండాలి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్ని కూడా మోటివేట్ చేయండి. Because it's a good thing. We never know that one blood unit may save the life of that person.
Thank you, please.
కూడా ఇక్కడికి వచ్చి దీన్ని చూసుకొని, దీన్ని రోల్ మోడల్గా తీసుకొని మిగతా ప్లేసెస్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. అలాగే మన గాంధీ ఆశ్రమం కానివ్వండి, అలాగే స్పాస్టిక్ సెంటర్ మన గాంధీ ఆశ్రమాన్ని ఇక్కడ, సో ఆ మాదిరిగా మనకి ఇక్కడ గాంధీ ఆశ్రమం కూడా ఉంది. ఆ గాంధీ ఆశ్రమం కూడా మన రెడ్ క్రాస్ ఆధ్వర్యంలోనే నిర్వహించబడుతూ ఉంది. సమయం తక్కువ ఉంది కాబట్టి వెంటనే కలెక్టర్ గారికి ఇచ్చి వారి ప్రసంగం అయిన తర్వాత మీ అందరికీ కూడా మెమంటోలు అవి మనం రికగ్నైజ్ చేయడం కూడా జరుగుతుంది. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.